ఇది పెద్ద ఓట్లు దేశానికి సంబంధించి.
ఇది ఇంకా ఎక్కడైనా డీకే అరుణ ఇన్ను
అది మన అనుకోదు కదా నిన్నకే.
కుక్క నిలబెట్టే గెలుస్తుంది ఇప్పుడు. ఎందుకను అది రామాలయం
అవును, అవును,
దాసు రా రా రా.
కట్టింది, చాలా పెద్దగా అయిపోయింది అది.
అవును, మనం ముట్టలేము.
మన హిందూ 500 సంవత్సరాల
రారే, మీరు అప్పుడు రావాలే.
అవును,
నీకు అవసరం ఫోటోలు గుడబచ్చా కానీ.
కథ కళ నిజం చేసిండు ముసలోడు.
నిజం చేసిండు, వాస్తవమే.
పోయినా మనగాడే వాడు, ఉన్నా మనగాడే, ఇప్పుడు చచ్చిపోయినా మనగాడే.
ఇంకెన్న ఫోటో దిగి మళ్ళీ ఫోటో దిగుతున్నారు.
ఇక ఆయన పుట్టిందే అందుకోసం కదా, మన కోసం.
చేసిండు ఎంత గుడిని
ఇప్పుడు
నువ్వు అంత మాట ఇస్తే ఇంక నువ్వు
అట్లా
లేదు, మన హిందూ మొత్తం
నువ్వు
బీజేపీ ఫోటో
అంతే ఉంది.
చెప్పాలి అంటున్నాను.
అయిపోయిన ఫ్రెండ్స్.
హిందూ అనేటోడు ప్రతి ఒక్కడు వేయాల్సిందే.
ఎన్ని బాగా ఉంది, ఇంకా చాలా కథ కట్టున్నది, చాలా కథ.
ఇదేందా ఇది?
మీరు అందరికి చెప్పాలి.
ఇక బయటికి
దేశం
పింఛన్ లేదు, ఏం లేదు, మేము దిగి కూడా ఏం లాభం చెప్పు.
పింఛని మేము ఇచ్చినా ఇక్కడ ఇచ్చేటోడు ఒకటి ఒకటి దాసింది.
నువ్వు ఆయన అది ఏమంటారు,
నేను కదా, నేను చెప్తా నేను కదా.
ఏమో సిలిండర్ తీసుకుంటే బుక్కు చేస్తే నాకు జాయిన్ అయిపోతుంది. అందరికి వచ్చారు గేర్కి, నాకేనే పోతుంది.
ఎందుకు రాలేదు?
నీకే తెలియాలి, అది నీకు ఇచ్చి వచ్చిన నేను.
అది అట్లా కాదు, అన్ని కరెక్ట్ ఉన్నది, అందరికి వచ్చినాయి.
అన్నీ కరెక్ట్ ఉండే, నేను అంజలానే తీసుకుపోయాను.
ఏముండే వచ్చింటాయి అట్లా, అట్లా లేకుంటే కానీ రాకుంటే మళ్ళీ పెట్టిస్తారు. ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ అవన్నీ ఉండాలి. మనం పెంచిని మోడీ సార్ పైసలు ఇస్తున్నాడు.
ఈ ఎలక్షన్ అయిపోయినాక చేద్దాం పట్టు, చేద్దాం.
ఏది అయిపోయినా అయిపోకపోయినా ఎట్లుంటుంది అంటే దానికి ఒక సిస్టమ్ ఉంటుంది.
మీకు ఇంతకు ముందు
మీరు ఉండరు నాకు నా కొడుకులు అని నేను అనుకున్నా, కానీ ఇట్లా చేస్తారు.
అవును, చేసేది ఎట్లుంటాయంటే
గజని గుండు బాస్, గుండు బాస్.
ఆ సీన్ ఉన్నట్టు.
పోయే రేపు వేస్ట్ కాదు ఇదంతా.
సరే
నడబ్బే ఏమా ఇంకా టిఫిన్ వస్తుందని వచ్చినావు.
ఊర్లో అంబగించ రొట్టె దొరుకుతుంది అంటే ఎవరు రొట్టెలు లేవు, చపాతీలు, ఇడ్లీలు, దోశలు. ఇల్లు కడుతున్నట్టున్నది మొత్తం ఎవరికి ఇది వచ్చేసి. మోడీ సార్ ఓటు వేయాలి పువ్వు గుర్తు మీద.
వద్దు వద్దు.
అది
ఎందుకు కరెంట్ బిల్లులు పింఛన్లు పెంచుతున్నాడు, అన్ని ఇస్తున్నాడు.
మళ్ళీ అన్ని ఇస్తలేడా?
వెరీ గుడ్.
ఏం చేస్తున్నాడు? బాగా కరెంట్ బిల్లు వద్దన్నది వేస్తూనే ఉండవు.
అది కరెక్ట్, ఇక్కడ కరెక్ట్ చెప్పినావు.
చెప్పు,
ఇప్పుడు కరెక్ట్ వచ్చింది మా యొక్క. కరెంటు బిల్లు కట్టొద్దు అని చెప్పినాడు ఎవడు?
ఎవరు చెప్పారు? మాకే వెనక
మళ్ళా అది తెలుసుకోవాలి.
చేతి గుర్తు అది.
నాకేమెరకంటే ఒట్టిగా అయిపోయానా?
చేత కుడతాడు.
గదే మాకే వయ్యాక గడకు తీ వద్దు,
అతలి ఆ డోర్కి గోడకు వద్దంటగా.
అక్కడైపో గేట్ తీ, గోడ అంత పద్ధతి
చేతి గుర్తు అయినా నేను చేతి గుర్తు అయినా చెప్పిండు. మనకేం చెప్పిండు? నేను నన్ను అదే కానీ చెప్పేది వినాలే మనుషులు జర.
ఏమో ఏమైనా చేసుకోర్రి.
నువ్వు విన్నావు, నీ మాట నాకు అర్థమైంది. చేతి గుర్తు అయినా అని చెప్పిండు, కరెంటు కట్టొద్దు అన్నాడు.
కరెంట్ కడదామంటే 60 పింఛన్ అన్నాడు, అన్ని ఎక్కించిండు.
నీకు 2000 వేస్తానడు, వేసిండా?
ఇక
ఇది ఎవరు చెప్పింది? ఇది ప్రచారం చేసేది ఎవరికి?
అయితే మోడీ
ఎవరు చెప్పిందేమో పువ్వు గుర్తు పువ్వు గుర్తు అన్నాడు, అన్ననే
పువ్వు గుర్తుకు వేస్తే బియ్యం ఇస్తున్నాడు.
కాంగ్రెస్ హామీలు ఇచ్చింది కాంగ్రెస్.
పోయాక బియ్యం వస్తున్నాయి నీకు?
వస్తున్నాయి 6 కిలోలు తమ్మి.
అయ్యో నరేంద్ర మోడీ
పైసలు ఇస్తున్నావు నువ్వేమన్నా? పైసలు ఇస్తున్నావు?
ఏమి సార్ ఆనాటికి వెళ్ళి వస్తలేవా బియ్యము?
ఆనాడికి నరేంద్ర మోడీ ఉన్న రోజులు అంటే వస్తున్నాయి.
ఆనాటికెళ్ళి రూపాయి కిలో బియ్యం ఉండే. నరేంద్ర మోడీ కరోనా సమయం, కరోనా టైం నుంచి ఫ్రీగా బియ్యం ఇస్తున్నాడు మనకు అందరికి.
ఎప్పటికెళ్ళి బియ్యం వస్తూనే ఉన్నాయి తమ్మి,
ఎప్పటికెళ్ళి పైసలు ఇచ్చినావు,
వస్తాయి కానీ పైసలు పెట్టుకునేది ఉండే.
పైసలు ఏం పెట్టలేదు. నా వద్ద ఎందుకని అది
రూపాయి పెట్టైనా సరే కొన్నాం మనము.
మళ్ళీ అవన్నీ ఎవరు ఇప్పుడు ఈ ఓట్లు అప్పుడు చెప్పలే సారు, కరోనా వచ్చిందని చెప్పి పైసలు లేవని చిన్న
ఇప్పుడు మాకు ఏమి లాభం ఉంది చెప్పు. అది
నీకు లాభం ఏంది? కరువు కూలి పోతలేవా?
నేను చేత కాదు ఇక్కడ ఉంటాను, ఇంటికాడనే
పోయేటోళ్ళకైతే పోయేటోళ్ళకు ఇస్తున్నాడు కరువు కూలి పైసలు మోడీ సారే ఇస్తున్నాడు.
నేను చేసిన చేత కాదు, నేను పోతలేను.
ఏ
ఫోన్లకు పింఛన్లు 4000 అన్నారు, అన్ని బంధు.
ఇప్పుడు నీకు పింఛన్ వస్తలేదు?
ఇగో శివ
2000 ఏం చేయాలి?
మళ్ళీ 4000 ఇస్తాయన మళ్ళీ మోసం చేసిండు, ఇయ్యలేదు. అదే అడగాలి.
ఏ
అందుకనే
అంతే అడుగుతా
పోతున్నా ఎట్లా అట్లానికి వద్దు, అట్లాంటి మాటలు
అవి మాట మోడీ సార్ ఏదైనా చెప్తే చేస్తాడు అంతే.
పోతుండు పోతుండు, టిఫిన్ తిని పోతుండు కొడుకులు.
10 మాటలు చెప్పి ఎందుకు చెప్పు.
కాదు అవి మీరేమో ఎవరు చేయమంటే వాళ్ళకి చేస్తాం కానీ తల్లి
ఏం లేదు కానీ తెలియాలి వాస్తవం. నువ్వు అడిగేది కరెక్టే.
మళ్ళా తెలియనప్పుడు మీరు చెప్తే
ఆయన చెప్పే 3 నెలల సిలిండర్ సగం ధరకి ఇస్తా అనేది కాదు లేదు.
నువ్వైతే కేసీఆర్కే ఆ ఓటు మాత్రం.
మీరు చెప్తే మేము
కాదనేది కాదు.
మీ మాట
గుర్తు మీద వేయాలి.
నీకెందుకురా టిఫిన్ చేయడానికి పోతే ఒక్కొక్క బే మళ్ళీ సెలవు తగ్గుతా నేను. 200 పుణ్యానికి వస్తున్నా.
ఎవరా బయటికి వెళ్ళి
అరే
దొర పాలు లేవు.
నరేంద్ర మోడీకి ఓటేయాలి.
hi bro, how are you?
పోయినసారి మమ్మల్ని గెలిపినప్పుడు మళ్ళీ ఇంటికి ఒక ఆవును ఇస్తా అని చెప్పి
డైరెక్ట్ ఆవునే ఇస్తామన్నారు.
500 సిలిండర్ చూడు, చేస్తానే ఉన్నా చూడబ్బా.
ఎక్కడ మళ్ళీ అది ఇక్కడ తీసుకురా, వీడియో తీసుకురా మా వదినతోటి.
ఫోటో దింపుతా పోరా. ఏముంది ఫోటో దింపుతా వద్దురా.
తీసుకోండి, మేము వీడియో
తెలుస్తుంది చెప్పాలి బేటా మంచిగా మోడీ ఏం చేస్తున్నాడు అనేది.
ఎంత మంచిగా ఉంది, ఎంత ఫీల్ ఉంది ఇక్కడ ఫోటోలు దింపుతుంటే.
అట్లా కరోనా టైంలో మంచి టీకాలు ఇప్పించి అందరిని కాపాడిండు. ఇప్పుడు అప్పటి నుంచి కూడా అందరికి కూడా ఉచితంగా బియ్యం వేపిస్తున్నాడు.
వారు మంచోడు.
ఈ యొక్క లాట్రిన్ బాత్రూమ్ కూడా దానికి 13,000 రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది. ఉపాధి హామీ కూలీ పనులు ఇట్లా మనకు చేతి వృత్తుల వాళ్ళకు ఉన్న లోన్లు తక్కువ వడ్డీకి ఇచ్చి మళ్ళీ శిక్షణ వాళ్ళకి 15 రోజులు శిక్షణ ఇచ్చి మళ్ళీ లోన్లు ఇవ్వడానికి ఒక స్కీమ్ ఇచ్చిండు. ముద్రా లోన్ కింద చిన్న చిన్న స్ట్రీట్ వెండర్స్ అంటే కూరగాయలు, బజ్జీల బండి.
చూడు
అవును
ఏమో వీళ్ళు.
పాట పెట్టాలా మోడల్ మోడల్ అని
పెట్టురా నువ్వు మంచిగా, నీకు ఏది నచ్చితే అది పెట్టు బేట. ఇక్కడ ఇట్లా పోదామా?
ఇడికి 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 రండి రండి అప్పుడు రండి.
లేదా మామ రా.
ఎవరుంటే పెట్టుకెళ్ళి రబ్బ
సతీష్ మామ వచ్చిండే, కమలం పువ్వు ఓటు వేయమని చెప్పిందని చెప్పు. ఏం పేరు నీ పేరు? హర్షిత. నువ్వు మంచిగా కల్చరల్ ప్రోగ్రామ్స్ బాగా పార్టిసిపేట్ అవుతావు, కరాటే పోతావు కదా? ఏది బ్లాక్ ఇప్పుడు ఏ బెల్ట్? అదే అప్పుడు చేసి ఇంతవరకు నీకు ఏ బెల్ట్ వచ్చింది? ఆరెంజ్ తర్వాత బ్రౌన్ అయిపోయింది. నరేంద్ర మోడీకి చెప్పాలి ఓటు వేయమని, ఎందుకంటే ఈ దేశ ప్రధాని కోసం మనకు 500 సంవత్సరాల రామాయణం పరిపాలన ఇస్తుంది.
చిన్న ఒక నో బాల్ దా.
మళ్ళీ మన చదువుల కోసం బేటీ బచావో స్కీమ్ కింద మన స్కూల్కు మంచి అది ఇప్పిస్తుంది.
వాళ్ళందరూ అక్కడ పోతున్నాను ఒకరిని వదిలిపెట్టి.
ఇది అది.
అమ్మాల కేకుండి ఇంటికి.
నీ ఏం చెప్పినా నేను వేసేది మాత్రం బీజేపీ సార్.
రాండి రాండి వేస్తారంట.
నరేంద్ర మోడీకే సెంట్రల్ గవర్నమెంట్ ఫస్ట్ టైం. ఎందుకంటే అంటే వేసాం కానీ
బాగున్నారా?
మనకి ఈయన మెయిన్ ఈయనకు
అది అమ్మ ఇప్పుడు దిద్దా కొంచెం.
చెప్పాలి నువ్వు అందరికీ తమ్ముడు,
చెప్తలేము.
నీవు వేసేదే కాకుండా అందరికి కూడా మీ దోస్తులకు రైట్. అమ్మ పువ్వు గుర్తుకేయాలి, మోడీ సార్ను మళ్ళీ ప్రధాని చేసుకుందాం.